హాయ్, హలో, ఆదాబ్, నమస్కారం. జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. అమ్మాయిలైనా అబ్బాయిలైనా పెళ్ళిడు రాగానే చక్కగా పెళ్లి చేసుకొని హాయిగా ఉండాలనుకుంటారు. ఇటు తల్లిదండ్రులు కూడా పిల్లలకు మంచి భాగ్యస్వామిని తీసుకొని రావాలని కలలు కంటారు. పెళ్ళి అనేది జీవితంలో ఒక్కసారి మాత్రమే వచ్చే ఒక అద్భుతమైన ఎమోషన్. కానీ దాని ద్వారా వచ్చే అనుభూతి జీవితాంతం ఉంటుంది. అందుకే పెళ్లి సంబంధాలను సెట్ చేయడాన్ని ఈ జ్యోతి మ్యాట్రిమోనీ చాలా సిన్సియర్గా, సీరియస్గా భావిస్తుంది. ఇంత నిజాయితీగా పెళ్లి సంబంధాలు కుదుర్చుతుంది కాబట్టే జ్యోతి మ్యాట్రిమోనీ అనే వివాహ సంస్థ తెలుగు రాష్ట్రాల్లోనే గత ఇరవై నాలుగు ఏళ్లుగా నెంబర్ వన్ స్థానంలో ఉంది. ఏ కుటుంబానికైనా వాళ్ళింట్లో పెళ్లి బాజాలు మోగి ఆ జంట కాపురం కలకాలం సంతోషంగా ఉండాలి అంటే ముందుగా జ్యోతి మ్యాట్రిమోనీనే ఆశ్రయిస్తున్నారు తెలుగు రాష్ట్రాల ప్రజలు. ఈరోజు ఏ మ్యాచ్ గురించి చెప్పబోతున్నానంటే తెగల క్యాస్ట్కు సంబంధించిన అబ్బాయి. అబ్బాయి పేరు సంపత్ రాజ్, వయసు ఇరవై తొమ్మిది, height six feet, weight seventy kgs. అబ్బాయి కొంచెం లావుగా ఉన్న కలగా ఉంటాడు. నైన్టీన్ నైన్టీ ఫోర్లో పుట్టాడు, కానీ డేట్ ఆఫ్ బర్త్ గుర్తుకు లేదు. ఆ పూర్వీకులది ఆంధ్రప్రదేశ్లోని తూని పట్నమే అయినా స్థిరపడింది మాత్రం కర్ణాటక దగ్గర గుల్బర్గాలో. తండ్రి గుల్బర్గాలోని ప్రభుత్వ ఉద్యోగి, తల్లి ప్రైవేట్ కాలేజ్లో లెక్చరర్. సంపత్ రాజ్ అక్కడే బ్రాండెడ్ పెయింట్ కంపెనీకి sales manager. Yearly fifteen lakhs ప్యాకేజ్లో ఉన్నాడు. సంపత్కు ఒక చెల్లెలున్నారు. తనకు రీసెంట్గా మ్యారేజ్ అయిపోయింది. తునిలో మూడు ఎకరాల కొబ్బరి తోట ఉంది, అది లీజ్కి ఇచ్చేశారు. అలాగే గుల్బర్గాలో జీ ప్లస్ త్రీ అపార్ట్మెంట్ ఉంది. దానిపై monthly one point five lakh వరకు రెంట్ వస్తుంది. ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. రాజ్ కుమార్కు ఆంధ్రప్రదేశ్ వైపు నుంచి తెగల క్యాస్ట్, అదేనండి కాపు క్యాస్ట్లో మంచి సంబంధం కావాలంట. అమ్మాయి జాబ్ హోల్డర్ అయినా ఓకే, కానీ మ్యారేజ్ అయిన తర్వాత గుల్బర్గాలోనే ఉండాలంట. ఈ సిటీలో జాబ్ చేస్తానంటే ఓకే అంట. అయితే ప్రెగ్నెంట్ అయిన తర్వాత నుంచి జాబ్ చేయడం మానేయాలంట. ముందు ముందు మిస్అండర్స్టాండింగ్స్ రాకుండా ఉండాలని ముందే చెప్తున్నారంట రాజ్ కుమార్. దీన్ని బట్టి చూస్తుంటే రాజ్ కుమార్ గారికి పెళ్లి పట్ల బాగానే క్లారిటీ ఉందనిపిస్తుంది కదా. మరి లేట్ చేయకుండా ఈ మ్యాచ్పై మీకు ఆసక్తి ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అయ్యి ఫుల్ డీటెయిల్స్ తీసుకోండి. Thank you.